మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. యాదాద్రి భువనగిరి జిల్లా ఇక Rachakonda Rachakonda కు మంచి రోజులు రాబోతున్నాయని Rachakonda రాజప్ప సమితి అధ్యక్షుడు Baddula Krishna Kumar Yadav అన్నారు. గురువారం యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం Narayanapoor మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ Rachakonda కేంద్రంగా సర్క్యూట్ చేసి దాని చుట్టూ ఉన్న విష్ణు కుండినిల పాలనలోని ఇంద్రపాలనగరం ప్రాంతాలను అభివృద్ధి చేస్తూ దక్షిణ తెలంగాణలో ఆధ్యాత్మిక ప్రాంతాలకు కలుపుతూ కొత్త ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారని తెలిసిందని, ఇటీవల సీఎం క్యాంప్ ఆఫీసులో Rachakonda అభివృద్ధిపై చర్యలు తీసుకోవాలని వినతిపత్రం అధికారులకు ఇవ్వడం జరిగిందన్నారు. రాజధానుల పరిగణంలోకి తీసుకుని ఒక పూర్తిస్థాయి నివేదిక తయారు చేస్తున్నామని అధికారులు వివరించారన్నారు. మునుగోడు ఎమ్మెల్యే Komatireddy రాజగోపాల్ రెడ్డి Komatireddy Raj Gopal Redd చొరవ తీసుకుని Rachakonda కు అధిక నిధులు మంజూరు చేయించి అభివృద్ధికి పూర్తిస్థాయిలో సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో రాజప్ప సమితి ప్రధాన కార్యదర్శి సూరపల్లి వెంకటేశం, కోశాధికారి నిమ్మల నాగేష్, సహాయ కార్యదర్శి రాసాల వెంకటేష్, అంజిరెడ్డి, భీమనపల్లి గాలయ్య, విడం సాయి కిషోర్, దూసరి వెంకటేష్, బలుగూరి ధనుంజయ తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.